హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, నేను ఈ Air potato గాయగడ్డ అంటారు, దీని గురించి అయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే మామిడి అల్లం గురించి కూడా. ఇది చాలా బాగా మనకి రెగ్యులర్గా వాడుకోవచ్చండి. ఈ మామిడి అల్లాన్ని మన వంటల్లో వేసుకుంటే మన వంటలకి మంచి రుచి అయితే వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ మామిడి అల్లం కూడా అందరూ పెంచుకోవచ్చు. ఈ మామిడి అల్లం స్పెషల్ ఏంటంటే ఈ మామిడి అల్లానికి పీచు ఉండదండి. మామిడికాయ అలాగే అల్లం స్మెల్ రెండు కలిపి వస్తుందన్నమాట. అంతే, సింపుల్ అండి. దీన్ని గుర్తుపట్టడం అయితే చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు. మనకి పచ్చి మామిడికాయ ఎలా ఉంటుందో అలా మంచి చక్కటి వాసన వస్తుందన్నమాట. ఇది చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో ఆకులు, ఇలా చిగుర్లు అంతా కూడా ఇలా ఎంత చక్కగా వస్తున్నాయి. ఆకు కొంచెం మందంగా ఉంది. ఇంతకీ ఇది ఏంటి గుర్తుపట్టారా అండి? ఇది గాయగడ్డ అంటారండి, Air potato ఇంగ్లీష్లో. అంటే ఈ ఆకుల దగ్గర దుంప వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు దగ్గర ఇక్కడ దుంప వస్తుంది. ఈ మొదట్లో ప్రతి ఆకు దగ్గర ఈ దుంప వస్తాయండి. ఇవి చూడండి, మనం ఏమీ పెంచి చేయక్కర్లేదు. పెంచి చేయకపోయినా కానీ ఇక్కడ ఈ ఆకు వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ ఇంకొక ఆకు వచ్చింది, ఇక్కడ ఇంకొక ఆకు వచ్చింది చూడండి. ఇలా అయినా కానీ మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక కొత్త బ్రాంచ్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి కనిపిస్తుందా మీకు? ఇక్కడ నుంచి వస్తుంది. ఇలా వచ్చేస్తాయండి, వాటికి అవే పెరుగుతుంది. మనం ఏమీ పెంచి కూడా చేయక్కర్లేదు. ఒకవేళ మనం పెంచి చేసామంటే ఇంకా అక్కడి నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక కొమ్మ వస్తుందన్నమాట. ఇక్కడ పెంచి చేస్తే చాలు, ఇక్కడ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ దుంపలు వచ్చేస్తాయి, కొత్తగా కొమ్మలు వస్తాయి అన్నమాట. కొమ్మలు వచ్చి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ అయితే పెరిగి మనకి ఎక్కువ ఈల్డింగ్ అయితే వస్తుంది. చూడండి ఇలా ఉంటుందన్నమాట. వచ్చే ఆకులకు వచ్చే దుంపలు ఇలా ఉంటాయి. ఇదిగోండి, ఇదంతా కూడా అక్కడక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు ఈ దుంపలు అయితే. ఇక్కడ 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 చిన్న చిన్న దుంపలకే ఇవన్నీ కూడా ఇలా కొమ్మలు పెరిగిపోయాయి. నేను ఎవరికైనా షేర్ చేయడానికనే ఇందులో ఇలా వేసి ఉంచాను.
ఇలా వస్తాయన్నమాట. ఈ దుంప జాతులన్నీ ఇప్పుడు జూన్ జూలై నుంచి కూడా, మే నుంచి కూడా వేసుకోవచ్చు. మన దగ్గర అవైలబుల్గా లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. ఇదేమో మామిడి అల్లం అండి. ఇది నేను నాటలేదు, వాడుకోవడానికని ఇందులో వేసి పెట్టుకొని ఇంకా ఇలాగా ఉంచేసాను. ఇది దానికి అది వాడుకుంటూ ఉన్నా దానికి అయ్యేదే చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందో బాక్సు. ఈ బాక్స్కి కన్నాలు ఉన్నాయన్నమాట. ఈ కన్నాల్లోంచి కిందికి వెళ్ళిపోయినట్టున్నాయి వేర్లు, ఇది కదలటం లేదు కూడా. చూడండి ఈ మామిడల్లం అయితే ఎంత చక్కగా పెరిగిందో, పెద్ద పెద్ద ఆకులు. ఇది చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడ చూడండి ఎంత లావు కాండం అయిందో ఇది. మనకి ఒక్కటి ఉన్నా చాలు, చిన్న మొక్కున్నా చాలు, కేజీ దుంపలు వచ్చేస్తాయి. చక్కగా మంచి కూలర్ టబ్బులు అయినా సరే పెట్టుకోవచ్చు. చక్కగా కేజీ దుంపలు అయితే ఊరుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.